హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే what we eat in diet అండి. డైట్లో మేము ఏం తింటాము అని, ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని కూడా చూపిస్తాను. ఇక్కడైతే నేను పెసరబ్యాలు నానబెడుతున్నానండి. ఎందుకంటే మొలకెత్తినవి తయారు చేసుకోవడానికి, స్ప్రౌట్స్ తయారు చేసుకోవడానికి. ఇవైతే కనుక ఒక కప్ తీసుకున్నాను నేను. బాగా వాష్ చేసుకోవాలి వీటినైతే. వాష్ చేసుకొని వన్ డే అంతా నానబెట్టేసుకోవాలి మనం. సో నేను ఇక్కడైతే మార్నింగ్ నానబెట్టాను అనమాట. నైట్ క్లాత్లో చుట్టి పెట్టాలి అని. సో ఇదైతే సండే మార్నింగ్ అయితే నేను ఇలా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. బాగా వాష్ చేసుకోవాలండి. ఏమైనా రాళ్ళు ఉన్నాయేమోనని కూడా చూసుకోవచ్చు. నేనైతే ఏం చూడలేదు, నీట్గానే ఉన్నాయండి అన్నీ మంచిగా. ఇంకా నెక్స్ట్ అయితే మేము వన్ వీక్కి సరిపడా కూరగాయలు అయితే తెచ్చేసుకున్నాం అనమాట, వెజిటేబుల్స్. అదే నెక్స్ట్ చూపిస్తున్నాను మీకు.
మండే నుండి డైట్ స్టార్ట్ చేయడానికి వన్ వీక్కి సరిపడా వెజిటేబుల్స్ అయితే తెచ్చేసుకున్నాం. ఇవి అనపకాయలు, స్వీట్ కార్న్, బీన్స్, కీరా, టమోటాలు, ఇవి యాజ్ యూజువల్గా తెచ్చుకునేది. బీట్రూట్, ముల్లంగి, రాడిష్, క్యారెట్, క్యాప్సికమ్, చిక్కుడుకాయ, అనపకాయలు, అవేంటి మునక్కాయలు, ఇంకా ఇవి మ్యాంగోస్ చట్నీ చాలా బాగుంటాయి అండ్ హేత్విక్ కూడా చాలా ఇష్టం. ఇవన్నీ వన్ వీక్కి సరిపడా తెచ్చేసుకున్నాం మేము.
సో ఇదైతే సండే అనమాట, లాస్ట్ ఇంకా అని పూరి మటన్ చేసుకున్నాము. చాలా బాగా తినేసాను నేనైతే, చాలా బాగుండింది మటన్. ముందు అసలు రాకుండా ఉండే నాన్ వెజ్, సో ఇప్పుడు నేర్చుకున్నాను అనమాట. బాగా తినేసాం, చీట్ డే అని, లాస్ట్ డే అని. సో ఇక్కడైతే కనుక నేను ఫ్రిడ్జ్ పైన ఇలా నోట్ ప్యాడ్స్ రాసుకున్నాను అనమాట. స్టిక్ ప్యాడ్స్ పైన టిఫిన్ ఏం చేసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏం చేసుకోవాలి, నైట్ ఏం చేసుకోవాలి అని అయితే నేను రాసుకున్నాను. ఎందుకంటే మర్చిపోకుండా ఉంటాము, ఒక ప్లాన్ అనేది ఉంటుందని. సో మండే అయితే నేను ఇడ్లీ చేద్దాం అనుకున్నాను, అంటే ఉప్పుడు బియ్యం ఇడ్లీ అనమాట. మనం అలా రాసుకుంటే కనుక కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. సో నేను డైలీ అయితే ఇప్పుడు అలాగే చేస్తున్నానండి. టుమారో ఏం టిఫిన్ చేయాలి ఏంటి ఒక డే ప్లాన్ అంతా నేను ఇలా స్టిక్ ప్యాడ్ పైన రాసుకున్నానండి. చాలా మంచిగా అనిపిస్తుంది, కన్ఫ్యూజన్ అనేది ఉండదు. చూడండి పెసరబ్యాలు కూడా నానుతున్నాయన్నమాట. ముందైతే చాలా కన్ఫ్యూజన్ ఉండేది, రేపు ఏం చేయాలి ఏంటి ఏమి అని. సో ఇప్పుడు అలా ఏం లేదండి. సో ఇప్పుడైతే ఇది సండే నైట్ అండి, బాగా నానిపోయాయి అన్నమాట. వీటిని ఇప్పుడు బాగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ 2 సార్లు వాష్ చేసుకున్నాక ఒక క్లాత్లో మనము చుట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్ తీసుకోవాలి, ఇది పెద్దగా అయిందనమాట. సో నెక్స్ట్ నేను వేరే తీసుకున్నాను చిన్నది. ఇవైతే చాలా మంచివండి తినడానికి. కొంచెం ఇబ్బంది పడ్డా కానీ అలవాటు చేసుకుంటే మాత్రం చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడున్న జనరేషన్కి మెయిన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా తక్కువ అయిపోతున్నాయి ఇప్పుడున్న వాళ్ళకి. ఒకప్పుడు ఇలా కాదనమాట, మంచిగా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చాలా వీక్ అయిపోతున్నారు. అండ్ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా చాలా తక్కువ అయిపోతున్నాయి.
సో
డైట్ ఏంటంటే తింటూ లావు తగ్గాలండి, తినకోకుండా లావు తగ్గకూడదు. చాలామంది అలాగే చేస్తారనమాట, తినకోకుండా లావు తగ్గిపోవాలి అని కంప్లీట్గా తినడం మానేస్తారు. సో అలా అస్సలు చేయకూడదండి, హెల్త్కి చాలా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇంకా మనం ఇంకా లావు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నిజం చెప్పాలంటే బాడీలో వాటర్ అనేది ఫామ్ అయిపోయి. సో తింటూ లావు తగ్గాలి, తినకోకుండా లావు తగ్గాలి అని అనుకోకూడదు. తింటూ లావు తగ్గాలండి. క్వాంటిటీ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 దోశ తినేవాళ్ళు ఒక దోశ, 3 దోశ తినేవాళ్ళు 2, 2 చపాతీ తినేవాళ్ళు ఒక చపాతీ, ఇంకా ఏదైనా దాంతోపాటు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో అలా మనం క్వాంటిటీ అనేది తగ్గించుకుంటూ తింటూ లావు తగ్గాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఇలా క్లాత్లో పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ కల్లా మొలకెత్తేస్తాయండి ఇవైతే. అండ్ ఇక్కడ అయితే తడి ఉండాలన్నమాట, మనం వాటర్ చల్లుతూ ఉండాలి క్లాత్ పైన, తడి అయితే ఉండాలి. తడి లేకోకుండా ఉంటే రావండి మొలకలు. సో తడి అనేది ఉండాలన్నమాట. అందుకని నేను ఇక్కడైతే వాటర్ అనేది చల్లుతున్నాను నేను. ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. నేను మొన్న డైట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఒకరు కామెంట్ చేశారనమాట, ఇవి ఇంట్లో చేసుకోవడం మీకు రాదా అని. సో నేనైతే అది చాలా సీరియస్గా తీసుకున్నాను. మధుకు చెప్పాను, సో తీసుకోవద్దు, నెక్స్ట్ ఇంట్లో నుంచే మనం ప్రిపేర్ చేసుకుందాము అని. అందుకు నేనైతే ఇది గట్టిగా నేను కొంచెం సీరియస్గానే తీసుకున్నాను అనమాట. అందుకనే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇవన్నీ. సో ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను నేను మార్నింగ్ లేచి. ఇంకా స్ప్రౌట్స్ చూస్తున్నానండి, బాగా వచ్చాయన్నమాట మొలకలు. సో ఆ కామెంట్ చూసినప్పుడు కొంచెం హర్ట్ అయ్యిందనమాట. ఎందుకంటే అందరికీ అన్నీ రావాలని లేదు. యాక్చువల్గా మాకు పెళ్ళికి ముందు ఒక పని రాదు, ఒక టిఫిన్ కానీ అసలు వంట చేయడం కూడా రాదనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ నేర్చుకున్నాను నేను, అమ్మ వాళ్ళని అడిగి అత్తమ్మ వాళ్ళని అడిగి నేర్చుకున్నాను అనమాట. సో అందరికీ అన్నీ రావాలని ఏం లేదనమాట. సో కొన్ని కొన్ని కామెంట్స్ అనేవి హర్ట్ అయ్యేలాగా ఉంటాయి. రాకనే అవన్నీ మాకు రావండి. జొన్నలతో చేసేవి కానీ, ఇంకా రాగి పిండితో చేసేవి కానీ మాకు రావన్నమాట. సో ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాము. మాకు మ్యారేజ్ అయ్యి కూడా ఒక 10 years 15 years అవ్వలేదండి, జస్ట్ 5 years 6 years అవుతుంది అంతే. సో కొన్ని కొన్ని కామెంట్స్ అనేవి హర్ట్ అయ్యేలాగా ఉంటాయి. బట్ ఇదైతే నేను సీరియస్గా తీసుకున్నాను, ఎందుకు చేసుకోకూడదు, నేర్చుకుంటే పోతుంది కదా అని. వాళ్ళు మంచిగా వేలోనే చెప్పిండొచ్చు, బట్ అది కొంచెం హర్ట్ అయ్యిందనమాట. సో ఎందుకు చేసుకోకూడదు, మనము ఇంట్లో ఈజీనే కదా అనిపించింది కూడా నాకైతే. నేనైతే కొంచెం సీరియస్గా తీసుకున్నా, కొంచెం పాజిటివ్గా తీసుకున్నానండి. ఎందుకంటే సార్ నిజమే కదా, ఇంట్లో ఎందుకు చేసుకోకూడదు, ఇవన్నీ వచ్చేవే కదా, ఓన్లీ మనం జొన్నలతో కానీ మిల్లెట్స్తో కానీ అవి రావు అంతే కదా, మిగిలినవి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని అయితే అనిపించింది నాకు. సో అందుకనే అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను బాక్స్లో పెట్టేసుకున్నానండి ఈ స్ప్రౌట్స్ అన్నీ. 1 వీక్ పైనే వస్తాయి ఇవైతే, మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా టిఫిన్ అనేది ఇడ్లీ అని. సో నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేసేసాను. మధుకి 5, నాకు 5 అండి. చిన్న ఇడ్లీలు కాబట్టి 5 పెట్టుకున్నాము, పెద్దవి అంటే ఒక 4 పెట్టుకొని ఇందుము. సో యాక్చువల్గా మేమైతే ఒక 6-7 పైనే తింటాము. పోర్షన్ తగ్గించాము చూడండి. మేము ఒక 8 ఇడ్లీ, చిన్న ఇడ్లీలు కాబట్టి 8 తినచ్చు. సో 8 అలా తింటామన్నమాట. సో ఇక్కడ మేమైతే 5 పెట్టుకున్నాం చూడండి. అందులోకి చట్నీ, రవ్వ ఇడ్లీ అయితే సాంబార్ చేసేదాన్ని, బట్ ఉప్పుడు బియ్యంలోకి సాంబార్ బాగుండదన్నమాట, నాకు నచ్చదు పర్సనలీ. సో నేనైతే అందుకు ఇక్కడ చట్నీ అయితే చేశాను. అన్నీ నీట్గా వాళ్ళు ఎలా సర్వ్ చేస్తారో అలాగే నేనైతే నీట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ ప్లేట్స్ అయితే మా బుడ్డ పిల్లలవి, వాళ్ళవి లాగేసుకున్నాం మేమైతే. అంటే ఇట్లా పార్టీషన్స్ ఉన్నాయి కదా, నీట్గా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అని అయితే నేను పెట్టుకున్నాను అనమాట. తీసేసుకున్నాను. వాళ్ళు కానీ చూస్తే ఖచ్చితంగా అమ్మ నా ప్లేట్ ఇది, నాన్న నా ప్లేట్ ఇది అంటారు. సో చూడకోకుండా అలా పెట్టేసుకుంటున్నాం అనమాట. పార్టీషన్స్ ఉన్నాయి కదా, అన్నీ నీట్గా పెట్టుకోవచ్చు అని. సో ఇక్కడైతే నేను ఇడ్లీ పెట్టేసా, చట్నీ పెట్టేశాను, కారం వేసాను, మర్చిపోయాను అనమాట, తర్వాత చూపిస్తాను. కారం కూడా వేసామన్నమాట, వేసుకున్నాము. ఇంకా ఇక్కడ క్యారెట్, కీరా, స్ప్రౌట్స్, బాదం పెట్టేసుకున్నాం. ఇంకా ఇక్కడైతే నేను ఒకటి మర్చిపోయాను, డేట్స్ అనమాట. సో మళ్ళీ మేము తిన్నాం, మర్చిపోయాను, అదే తర్వాత తిన్నామన్నమాట. ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ అయితే పెట్టుకుంటున్నాము. ఒక 3 ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. డ్రాగన్ తర్వాత నేను తిన్నానండి, మధు తినలేదు డ్రాగన్. సో ఇక్కడైతే ద్రాక్ష, జామకాయ, ఇంకా ఆరెంజ్ ఇవి పెట్టేసుకున్నాం అనమాట. ఫస్ట్ చాలా కష్టంగా ఉందండి నిజంగా. ఓయమ్మ బాబు ఎట్లా తిన్నాడు మధు అనిపించింది నాకు, చాలా కష్టంగా అనిపించింది నాకైతే. ఆకలేస్తుందన్నమాట. అంటే నాకు ముందు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలాగే నేను స్ట్రిక్ట్గా ఉంటానన్నమాట. ఊరికి అలా వెళ్ళినప్పుడు నా డైట్ మొత్తం వెళ్ళిపోతుంది, తినేస్తామన్నమాట. అట్లా నా డైట్ అంతా పోతూ ఉంది. మొన్న ఊరికి వెళ్ళినప్పుడు నా డైట్ పోయిందండి. లేకపోతే ముందు నేను పోర్షన్ తగ్గించుకొని నైట్ ఒక చపాతీనే తినేదాన్ని, తర్వాత ఏం తినేదాన్ని కాదు, అలా ఉండేదాన్ని. ఊరికి పోయినప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలా కాదు అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసాం మేము డైట్ అయితే. మధు తింటున్నాడు కదా, సో నేను కూడా తింటే సరిపోతుంది, ఇద్దరికీ ఒకటే, మళ్ళీ సపరేట్ సపరేట్ ఎందుకు చేయాలి అని. మధుకైతే నచ్చిందంట. ఇక్కడ ఏమైందంటే అండి, బ్యాక్గ్రౌండ్ అనేది బ్లర్ చేశాను, అది పొరపాటుగా అలా అయ్యిందనమాట. సో మళ్ళీ సెట్ చేసేసుకున్నాను నేను. సో పిల్లల pregnancy లో అయితే నేను 70కి వెళ్ళిపోయాను అనమాట డెలివరీ టైంలో. డెలివరీ తర్వాత అయితే నేను చాలా తగ్గిపోయాను. స్టార్టింగ్ అయితే నేను 57, 58 ఉన్నింటి ప్రెగ్నెంట్ అప్పుడు టియాన్ష్కి, హేత్విక్ ఇంకా తక్కువ ఉన్నింటండి.
టియాన్ష్కి అయితే 57 అట్లా ఉండింటి, 70కి వెళ్ళిపోయాను అనమాట లాస్ట్ డెలివరీ టైంకి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు 60 ఉన్నాను అనమాట. ఇంకా తగ్గాలి, ఇంకా 2 kgs తగ్గాలి. నా ప్రజెంట్ వెయిట్ ముందు ఎంత ఉన్నానో అంతకు రావాలి అని అయితే నా ప్లాన్ అనమాట. సో ప్రజెంట్ అయితే 60 ఉన్నాను. ట్రై చేస్తున్నాను చాలా తగ్గియడానికి. ఆల్మోస్ట్ మేము బయట కూడా ఏం తెచ్చుకోమన్నమాట. ఇంకొక 2 kgs తగ్గాలి. నాకు 60 క్రాస్ కాకూడదు అని నా మైండ్లో ఉందన్నమాట. 60 అస్సలు క్రాస్ చేయకూడదు అని. సో తగ్గియడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే రైస్, తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, పప్పు, ఒక పుల్కా, ఇంకా వడియాలన్నమాట. ఇంతే అండి. నేనైతే ఇంకా ఏం తినలేదు, అంతే తిన్నానన్నమాట. మళ్ళీ అన్నం అయితే పెట్టుకోలేదు. ఇంకా నైట్ అయితే నేను ఎగ్స్ ఉడకబెడుతున్నాను. సోమవారం కదండి, సో నేను నాన్ వెజ్ తినను మండే.
సో మధు కోసం అనమాట ఎగ్స్ కర్రీ చేస్తున్నాను చపాతీలోకి. నేను ఆల్రెడీ తినేసాను అనమాట. సో మధు కోసం మాత్రం ఒకటే చేస్తున్నాను. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది బయట తెచ్చుకుంటాడు మధు. సో బయట వద్దని ఇంట్లో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది చపాతీలోకి. నేను తినలేదు ఎప్పుడు, సో మధు తెచ్చుకుంటాడు బాగుంటుందని. ఎగ్స్ అయితే ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి, చాలా చిన్న కట్ చేసుకోవాలండి. నేను ఎల్లో అయితే వేయలేదన్నమాట. మేము మామూలుగా కూడా ఎల్లో వేయము అస్సలు. సో పక్కన పెట్టేశాను, హాఫ్ ఎల్లో వేసాను. ఎల్లో తినకూడదంట ఎక్కువగా, సో ఎల్లో పక్కన పెట్టేశాను. ఆనియన్స్ అయితే ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే చిన్నది పెట్టుకున్నానండి. కొద్దిగే కదా కర్రీ, కర్రీ కూడా కాదు, అయితే ఫ్రై లాగా అనుకోండి. చాలా బాగుంటుందంట టేస్ట్ అయితే. సో చేయమన్నారనమాట, బయటది వద్దు, సో నువ్వే ఇంట్లో చేయి అని చెప్పాడు మధు. సో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న ఎగ్ అయితే వేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోవాలండి, చాలా మంట అయితే చాలా చిన్నగా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు, చిన్న చిన్నగా పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి పచ్చివాసన పోయేంత వరకు. మరి ఎక్కువసేపు అవసరం లేదండి, రబ్బర్ అయినట్టు అయిపోతాయి. ఒక 1-2 మినిట్స్ అయితే సరిపోతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా, లేకపోతే మాడిపోతుందన్నమాట. సో కలుపుకుంటూ ఉండాలి. ఏదైనా మనం ఇంట్లో చేసుకొని హెల్తీగా తింటే ఏముండదండి. ఎప్పుడైతే మనం బయట తెచ్చుకొని తింటామో, ఎక్కువ మసాలాలు కానీ ఇంకా జంక్ ఫుడ్ ఎక్కువ తిన్నామనుకో ఓవర్ వెయిట్ అయిపోతాం, అదైతే కన్ఫామ్ అనమాట. అండ్ హెల్త్ కూడా చాలా పాడవుతుందండి. గోబీ, పానీపూరి, నూడిల్స్ ఇవైతే చాలా డేంజర్ అనమాట. చాలా అంటే చాలా డేంజర్. స్టార్టింగ్ అంతా ఏం అనిపించదు కానీ తర్వాత తర్వాత హెల్త్ ఎఫెక్ట్ అవుతుందన్నమాట. అండ్ ఇంట్లో చేసుకునేదే బెటర్ అండి ఏదైనా కానీ, బిర్యానీస్ కానీ ఏవైనా ఓపిక తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే ఏం అనిపించదు అనమాట. ఎప్పుడైతే మనం బయట ఫుడ్ అలవాటు చేసుకుంటామో అప్పుడే మన హెల్త్ అయితే పాడైపోతుంది. అండ్ వెయిట్ పెరగడంలో కూడా ఆశ్చర్యం లేదనమాట. సో ఇప్పుడైతే కర్రీ ఎగ్స్ ఇలా వేయించుకున్నాక అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఇంకా గరం మసాలా, కొంచెం కారం, సాల్ట్, ధనియాల పొడి ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలన్నమాట. నాకేం జీరో సైజులు, చాలా తక్కువ వెయిట్ ఉండాలి అని ఏం లేదనమాట. సో బ్యాలెన్స్డ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఇంకా నేను వేసుకునే డ్రెస్సులు నాకు కంఫర్ట్గా ఉండాలన్నమాట. వికారంగా లేకోకుండా అన్కంఫర్ట్గా ఉండకూడదు. నేను ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినా కానీ బయటికి వెళ్ళినా కానీ నేను వేసుకునే డ్రెస్సులు నాకు కంఫర్ట్గా ఉండాలన్నమాట. అదైతే నేను మైండ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు ఎప్పుడైనా నాకు ఇంకా అన్కంఫర్ట్ నాకు అనిపించేస్తుంది కదా, వెయిట్ పెరిగాను అన్నప్పుడు నేను మళ్ళీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఎక్సర్సైజులు చేస్తే ఇంకా బెటర్ అండి. బట్ నాకు అంత టైం లేదనమాట. ఒకప్పుడు చేసుకునేదాన్ని ఎక్సర్సైజ్లు, ఇప్పుడు అంత టైం లేదు ఇద్దరు పిల్లలతో. హేత్వి ఒకటి ఉన్నప్పుడు ఎక్సర్సైజ్లు కంపల్సరీ చేసుకుంటా అంటే రోజు. బట్ టియాన్ష్ పుట్టినాక ఇద్దరితో నాకు టైం అస్సలు సరిపోవడం లేదనమాట. సో ఎక్సర్సైజులు చేసుకుంటే కూడా బెటర్ అనమాట. వాకింగ్ కానీ ఎక్సర్సైజ్లు కానీ ఏదో ఒక యాక్టివిటీ మన బాడీకి కొద్దిగా ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. బట్ టైం లేనప్పుడు ఇంకా మనం ఏం చేయలేం. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎక్సర్సైజ్లు ఉంటే బెటర్ అనిపించింది నాకైతే. బట్ నాకు టైం లేదనమాట ఇద్దరు పిల్లలతో. ఇంకా ఇది నెక్స్ట్ డే అండి, మార్నింగ్ టిఫిన్ అనమాట. చూడండి, మేము చేసుకునే దాంట్లోనే పోర్షన్ అనమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. తినేది మనం డైలీ చేసుకునే దాంట్లోనే కొద్దిగా పోర్షన్ తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంతే. ఇంకా మనం ఎక్స్ట్రా హెల్తీ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.